హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక కుకింగ్ వీడియో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న పొద్దునే షూట్ చేశానండి. 9 to 10 ఆ మధ్యలో షూట్ చేశాను అనమాట. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను చూడండి. చాలా రేర్ ఉదయం పూట చికెన్ చేయడం అనేది, అది కూడా సండే కాకుండా మిగతా డేస్లలో. ఇంకా చూడండి, ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, కేజీ చికెన్ అయితే తెప్పించాను. హాఫ్ కేజీ కడిగి శుభ్రంగా పక్కన పెట్టేశాను. అది చికెన్ పకోడా చేద్దామని చెప్పేసి పక్కన పెట్టానండి. అది కూడా నేను షార్ట్ వీడియోలో పెట్టేశాను నిన్ననే. ఇంకా ఇది వచ్చేసి ChickenCurry చేద్దామని చెప్పేసి అంతా ప్రిపేర్ చేస్తున్నాను. శుభ్రంగా క్లీన్ చేశాను. ఇది ఓన్లీ బోన్స్ అన్నమాట. బోన్స్ ఒక లివర్ అట్లా అంతే. ఇంకా ఇది ఏంటి, మసాలా, ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్ వేసేసుకొని మొత్తం మ్యారినేట్ అయితే చేద్దామండి. ఇక ఎప్పుడున్న ఇదే ప్రాసెస్ కదా అండి. చికెన్ తిని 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 మస్తు బోరు కొట్టిందండి. మేమైతే వారంలో 2-3 సార్లు తేవడం అవుతుంది. ఇంకా ఓకే 2 days 3 days ఆగగానే చికెన్ ఓకే అనిపిస్తుంది. తెచ్చింది ఈ మధ్య ఎందుకో మంచిగా అనిపించట్లేదు చికెన్. ఎంత బాగున్నా కూడా అసలు బాగాలేదులే అనిపిస్తుంది. అంటే బాగుంటుంది కానీ తినడానికి బాగుండట్లేదు, నచ్చట్లేదు. రోజు ఇదేనా అనిపిస్తుంది రెగ్యులర్ కర్రీస్ లెక్క. సరే, ఇంకా ఇక్కడైతే మేము ఏం చేస్తున్నాము, పచ్చిమిర్చి ఆనియన్ అయితే కట్ చేస్తున్నాను. ఇది మిక్సీ పట్టుకోవాలి అండి గ్రేవీ కొరకు. గ్రేవీ కావాలి అంటే ఇది పేస్ట్ లాగా చేసుకొని మనము కర్రీ చేసుకుంటే గ్రేవీ వస్తుంది కదా ఎక్కువగా. సరే, నేను ఇందులో చిన్న కొబ్బరి పీస్ కూడా వేస్తున్నాను. కొబ్బరి వేస్తే కొంచెం మంచి టేస్ట్ ఉంటుంది అండి, డిఫరెంట్ స్మెల్ బాగుంటుంది, అందుకని చెప్పేసి వేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే మన కూరలో కారం ఎక్కువైనా సరే, ఎక్కువైంది అని అనుకున్నప్పుడు కొంచెం ఎండు కొబ్బరి వేస్తే కారం అనేది తగ్గిపోతుందండి. ఎందుకో తెలియదు, ఆ మ్యాజిక్ ఏందో మరి. చూడండి, నేనైతే కొంచెం టేస్ట్ కొరకు వేస్తున్నాను అనమాట. ఇది వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని కూర అయితే చేసుకుందాము. అయితే మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. తర్వాత ఇక కర్రీ అనేది స్టార్ట్ చేద్దామండి. నేను ఏమనుకున్నాను అంటే ఫస్ట్ చట్నీ చేశాను, పల్లీ చట్నీ మస్తు ఉంటుందండి, చాలా బాగుంటుంది. అది ఇంకా పక్కన పెట్టేసాను. తర్వాత అనుకోకుండా చికెన్ తీసుకొస్తే ఇక కర్రీ చేస్తున్నాను. ఆ చట్నీలోకి చపాతీ చేసుకొని తిందాము బాగుంటుంది కదా అని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాను. కానీ ఇంకా వర్కౌట్ అవ్వలేదు. ఇది వచ్చేసి ఇక ఇక్కడ కర్రీ చేస్తున్నాను అనమాట. నాకు అనిపించింది గిన్నె నిండా పచ్చడి చేశాను, మళ్ళీ వేస్ట్ అయిపోతుందేమో అని. ఇక్కడేమో ఇంకా అది ఫ్రిడ్జ్లో పెడితే టేస్ట్ పోతుందండి. మనం మంచిగా ఉంటుంది అనుకుంటాం కానీ ఏదైనా సరే ఫ్రిడ్జ్లో పెడితే అది అంత మంచిగా అనిపించదు నాకైతే. బయట ఉంటే ఖరాబ్ ఏం అవ్వదు, కానీ ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం టేస్ట్ పోతుంది కంపల్సరీగా. ఇక్కడైతే నేను కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను, జీలకర్ర వేసుకున్నాను, మెంతులు వేసుకున్నాను. తర్వాత ఇక మిక్సీలో గ్రైండ్ చేసుకున్నదని చూసారు పేస్ట్, అది వేసుకున్నాను. తర్వాత చికెన్ వేసేసుకొని మొత్తం మంచిగా కలుపుకున్నాను. మూత పెట్టేసుకొని ఉడికిస్తున్నాను. సిమ్ ఫ్లేమ్లో అదే ఉడుకుతుంది. ఇక్కడ ఏం పక్కన రైస్ పెడుతున్నాను. ఆఫీస్కి వెళ్ళే టైం అవుతుంది కదా, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేస్తే తిని వెళ్ళిపోతాడు ఆఫీస్. కానీ ఇదే వంట చేస్తున్నాను. వైట్ రైస్ చేద్దామని అనుకున్నాను, బట్ ఇక తెలుసు కదండి ChickenCurry లోకి Bagararice అయితేనే బాగుంటుంది. అది ఎట్లున్నా సరే కర్రీ, ఇంకా రైస్ అయితే చాలా బాగుంటుంది. Bagararice బాగుంటుందని చెప్పేసి నేనైతే ఇట్లా ప్లాన్ చేస్తాను ఎప్పుడైనా సరే. ఇంకా ఇదైతే బాగా వేయించుతున్నాను, మంచిగా వేగాలి అండి. కొంచెం ఆయిల్ వేసాను కదా, మరింత ఆయిల్ వేస్తే ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతాయి. తర్వాత నేను కొంచెం వేసాను, కర్రీలో కొంచెం ఎక్కువనే వేస్తాం కదా అని చెప్పి కొంచెం ఫ్రెష్ అల్లం పేస్ట్ వేసాను. ఇక సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకున్నా, అదే ఉడుకుతుంది ఒక 2 మినిట్స్. కొంచెం కొత్తిమీర ఫైనల్ అయిపోయిందండి. ఎప్పుడో తీసుకొచ్చాను కొత్తిమీర, సండే రోజు తీసుకొచ్చాను, అది ఇప్పటి వరకు వచ్చిందండి. కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా వాడుతూ ఉంటాను కొత్తిమీర, కానీ ఉండాలి ఖచ్చితంగా కొత్తిమీర పుదీనా ఇంట్లో అన్నీ ఉండాలి. సరే దీంట్లో ఇక ఎసరు అయితే పోసేద్దాము. నేను వైట్ రైసే వండాలి అనుకున్నాను, ఎందుకంటే చట్నీ చేశాను కదా, వైట్ రైసే వండుతాను అనుకొని ఎప్పుడో కడిగి నానబెట్టాను రైసు. అది అనుకోకుండా అది Bagararice ఉడుకుతుంది ఇక్కడ. దీంట్లో కొంచెం మసాలా, దీంట్లో వెరైటీ కొత్తదనం ఏమీ లేదు అండి, రొటీన్ అనమాట. ఎప్పుడు ఒకలానే చేస్తాను, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఎప్పుడు చేసినా కూడా. దీంట్లో కొంచెం పసుపు వేసుకుందామండి, కొంచెం కలర్ఫుల్గా మంచిగా కనపడాలని చెప్పేసి పసుపు వేస్తాను నేనైతే ఎప్పుడైనా సరే. మంచిగా మరిగించుకున్న తర్వాత నానబెట్టిన రైస్ అయితే వేసేసుకుందాము. అది చూపించలేదండి. ఓకే, ఇంకా ఇందులో వేసేసాను రైసు, ఉడుకుతుంది. ఇక మూత పెట్టేయనండి, నేను ఇంత నిండుగున్నప్పుడు అస్సలు మూత పెట్టాను అనమాట. అదే ఉడుకుతుంది, మొత్తం కంప్లీట్గా ఉడికిన తర్వాత మూత పెట్టేస్తాను. ఓకే, ఇక్కడ చికెన్ ఎంతవరకు వచ్చిందో చూసేద్దాము. ఇది ఫ్రెష్ చికెన్ ఇచ్చారండి పొద్దు పొద్దున్నే, మంచిగా ఉంది. వండుతుంటే మంచి స్మెల్ వస్తుంది, భలే బాగుంది. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసాం కదా అందులో ఒకటి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే సిమ్ ఫ్లేమ్లో పెట్టి మొత్తం ఉడికించాను. అయినా సరే కొంచెం అడుగు పట్టింది. ఇట్లా వండుకోవద్దండి ఎప్పుడైనా సరే, ఇది హెల్త్కి మంచిది కాదు అసలు ఇట్లా వండుకొని తినడం. కానీ ఇంట్లో ఇట్లానే వండితేనే ఇష్టం, ఎందుకంటే ఏమంటారు ఎసరు పోసి వండుకోవాలండి ఎప్పుడైనా సరే కూర టేస్ట్ ఉంటుంది కదా. అట్లా నేను ఎప్పుడైనా అట్లా వండటానికి ఇష్టపడతాను, ర్యామ్స్కి అట్లా ఇష్టం ఉండదు. సరే నేనైతే ఇందులో కొంచెం టమాటో వేస్తున్నాను, కొంచెం గుజ్జు గుజ్జుగా గ్రేవీ రావాలి కదా అట్లా అని. ఇంకా టమాటో వేసేసి అటు ఇటుగా కలిపి మూత పెట్టేసుకుందాం. ఒక 5 మినిట్స్ అట్లా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే రైస్ చూసేద్దాము. ఇంకా రైస్ అయితే ఇక దగ్గర పడింది. మూత పెట్టేసుకొని సిమ్ ఫ్లేమ్లో పెడితే 2 మినిట్స్లో మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా అయిపోతుంది. ఈలోపు కర్రీ చూసేద్దాము. ఎంతసేపటికి ఇవి రెండే అండి. ఇంకా వంట ఏది చేస్తే అదే మీతో షేర్ చేసుకుంటాను నేను. ఓకే చూసారు కదా, ఇది అయితే కూర కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఇంకేముంది, ఫైనల్గా ఇక వంట అయితే అయిపోయింది. ఇంట్లో పనులు కూడా కంప్లీట్గా అయిపోయినాయి అండి. టైం వచ్చేసి 11 అవుతుంది. అంతే, ఇంకా ఈజీగా అయిపోతుందిలే అని మనం అనుకుంటాం కానీ అయ్యేసరికి వచ్చేటంత టైం పడుతుంది. సరే ఇంకా మూత అయితే పెట్టేద్దాము. ఇంకా రైస్ కూడా అయిపోయిందండి, చూద్దాము. ఈ రైస్ కర్రీ అయితే పర్ఫెక్ట్. అసలు నాకు ఇల్లంతా ఒక పెళ్ళి స్మెల్ అనమాట. ఫంక్షన్లలో ఎలా ఉంటాయి అలా ఉంటుంది మన Bagararice కర్రీ చేస్తే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా ఇక అన్నం అయితే పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇక్కడ ఆనియన్ అయితే కట్ చేస్తున్నాను, కట్ చేశాను, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా మీకు తెలుసు కదా, నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇంకా ఆనియన్ కట్ చేశాను, లెమన్ ఉంటే బాగుంటుంది, ఇవి రెండు ఉండాలి. లెమన్ లేకుండా అవసరం లేదు కానీ ఆనియన్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇంకా భోజనాలు అయితే పెట్టేసుకుందాం. టైం వచ్చేసి 11:20 అట్లా అవుతుంది మార్నింగ్. మస్తు ఆకలిగా ఉందండి. అంత టైం వరకు ఏమీ చేయలేదు అనమాట. మార్నింగ్ నేను వేడి నీళ్ళు తాగేసాను అంతే. ఇంకా భోజనం అయింది కదా, ఇక తినేస్తాము. నాను ఇంతకుముందు మంచిగా Bagararice తినేవాడు మా అబ్బాయి. ఇప్పుడు అసలు బగారా రైసే ముట్టుకోవట్లేడు అనమాట, ఎందుకు తెలియదు. ఓకే, ఇంకా నాను కొరకైతే నైట్ చేసిన వైట్ రైస్ ఉండే అది తినిపిస్తాను. ఫస్ట్ అయితే ఇంకా మేము భోజనం అయితే చేయాలి అనమాట. వేడి వేడి Bagararice, వేడి వేడి ChickenCurry, spicy chicken ఎంత బాగుంటుంది కదా అండి, చాలా బాగుంటుంది. అది వండిన రోజు సరేలే అనిపిస్తుంది, నెక్స్ట్ డే అసలు మళ్ళీ తినాలి అనిపిస్తుంది. నిన్న లైట్గా ఉండి అంటే తినొచ్చులే ఏముందిలే రోజు తినేదే కదా అనిపిస్తుంది. ఇవాళ చూస్తుంటే మళ్ళీ ఇవాళ తినాలి అనిపిస్తుంది అండి, అంత బాగుంది. నేను ChickenCurry చేశాను, Bagararice చేశాను కదా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి, ఇంకా నా వంట అయితే కంప్లీట్గా అయిపోయింది, ఆల్మోస్ట్ కంప్లీటెడ్ అనమాట అన్ని పనులు కూడా. ఇంకా మేమైతే ఇక తినడానికి కూర్చుంటున్నాము.
చూసారు కదా, ఈ వీడియో అయితే ఇక నిన్న మొత్తం మార్నింగ్ టైంలో షూట్ చేశాను. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా చూస్తే ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, కొంచెం సపోర్ట్ చేయండి అండి. నేను షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను ఈ రోజు నుంచి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా ఆనియన్స్తో ఫైనల్గా సర్వ్ చేసి హ్యాపీగా భోజనం అయితే చేసేస్తాం. Bye, thank you.